I'm inviting our Honorable M P Rajahmundry, Srimati Daggubati Purandeswari Garu on the stage. I request our correspondent sir invite our madam with bouquet.
Thank you, ma'am and sir. Now I am inviting our Energy Minister, Sri Gottipati Ravi Kumar Garu, on the stage. I am requesting our correspondent, sir, invite our minister with a bouquet. Thank you, sir. Now I am inviting our Revenue Minister, Sri Anagani Satyaprasad Garu, on the stage. I am inviting our correspondent, sir, invite our minister uh, with a bouquet. Thank you, sir. Now I am inviting our M L A, Sri Eluri Sambasivarao Garu, on the stage. I am requesting our correspondent, sir, invite our minister with bouquet. Now I am inviting our district collector, Sri Venkata Murali I A S Garu, on the stage. I am requesting our correspondent, sir, invite our collector with a bouquet. Thank you, sir. Our M L A Kondaiah Garu, please come on the stage. Chirala M L A Narendra Garu, please come on the stage. Bapatla M L A Narendra sir, please. Ex-M L A Gattai Garu, please come on the stage. Also, please come on the stage. Thank you, sir. Thank you, everyone. I request everyone, please take your seats. Now I am requesting our correspondents, sir, take proceeding the meeting. Thank you, one and all.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న స్టూడెంట్స్, తల్లిదండ్రులు, ప్రజలు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన ఇక్కడ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక సైనిక్ స్కూల్ స్థాపించడం అనేది మన ఇంకొల్లు మండలంలో చాలా గర్వంగా ఉంది. అది ఇక్కడ నాన్న పేరుతో పెట్టడం, అది లోకేష్ అన్న ఓపెన్ చేయటం ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సైనిక్ స్కూల్ అనేది నైన్టీన్ సిక్స్టీ వన్లో ఫస్ట్ స్టార్ట్ అయింది. అప్పుడు మన డిఫెన్స్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అప్పుడు ఆలోచించి స్టార్ట్ చేయటం అనేది జరిగింది. ఏ క్యాస్ట్కి, క్లాస్కి, దేనికి సంబంధం లేకుండా పిల్లవాడు పైన ఆఫీసర్ ర్యాంక్లో ఉండాలని ఆయన ఆ రోజు ఆలోచించి దేశభక్తి ప్రతి ఒక్కరిలో ఉండాలని చెప్పేసి ఆయన ఆ రోజు స్టార్ట్ చేయటం అనేది జరిగింది.
అది మనం ఇన్ని సంవత్సరాలుగా చూసుకుంటే ఒక అరవై సైనిక్ స్కూళ్ళు దేశం మొత్తంలో ఒక అరవై సైనిక్ స్కూళ్ళు ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు మనం ఒకటి అవబోతున్నాం. మన ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటివరకు రెండే రెండు ఉన్నాయి, మనం ఇప్పుడు నెక్స్ట్ అవబోతున్నాం. ఈ ప్రాంతంలో ఉన్న స్టూడెంట్స్ మన సైనిక్ స్కూల్లో చదువుకుని రేపు అక్కడికి వెళ్ళి ఆఫీసర్ లెవెల్లో, ఏది మామూలుగా navy, air force, army, military సోల్జర్స్గా entry కాకుండా, అదొకటే విధం కాకుండా డైరెక్ట్గా ఆఫీసర్ లెవెల్లో ఎంట్రీ అవ అవకాశం మన సైనిక్ స్కూల్ ద్వారా లభిస్తుంది. సైనిక్ స్కూల్లో సిబిఎస్ఈ సిలబస్, మెయిన్ సిబిఎస్ఈ సిలబస్తో పాటు సైనిక్ విధానం అనేది నేర్పించడం అనేది జరుగుతుంది. అంటే చిన్నప్పటి నుంచే పిల్లవాడి మైండ్ సెట్లో ఒక దేశభక్తి, దేశం కోసం మనం పనిచేయాలి అనేది ఒకటి ఇన్స్టాల్ చేయడం అనేది జరుగుతుంది. అది ప్రతి ఒక్క పిల్లవాడు, అమ్మాయి, అబ్బాయి అందరూ రేపు వెళ్ళి మన ప్రాంతం నుంచి వచ్చి అక్కడ ఆఫీసర్ లెవెల్లో ఉండి మన దేశానికి రక్షిస్తుంటే ఎంత గర్వంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఇది. తర్వాత అకాడమిక్స్ ప్రైమ్ ఫోకస్తో పాటు ఫిజికల్ ఫిట్నెస్, క్యారెక్టర్, డిసిప్లిన్ అనేది మెయిన్ కాన్సెప్ట్ ఈ సైనిక్ స్కూల్కి. రేపు మనందరం కలిసి మన దేశానికి సేవ చేసే ఒక గొప్ప అవకాశం ఈరోజు దీనివల్ల వస్తుందని నమ్ముతూ నేను ఈరోజు సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన ప్రిన్సిపల్ గారు ఉన్నారు. ప్రిన్సిపల్ గారు లాస్ట్ థర్టీ ఇయర్స్ సర్వీస్, దాంతో లాస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్గా సిబిఎస్ఈ స్కూల్కి ప్రిన్సిపల్. అదే కాకుండా మన సైనిక్ సొసైటీకి సైనిక్ సొసైటీకి ఆడిట్ టీమ్ అనేది ఉంటుంది. అది ప్రతి ఆరు నెలలు ప్రతి సైనిక్ స్కూల్కి వెళ్ళి ఆడిట్ చేస్తుంది. అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, కరెక్ట్గా నేర్పిస్తున్నారా, లేకపోతే మనకి ఇక్కడున్న ఏవైతే గ్రౌండ్ కానివ్వండి, లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, లేకపోతే ప్రతి ఒక్కటి కరికులం అన్నీ సరిగ్గా చేస్తున్నారా లేదా అనేది ఆడిట్ టీం ఒకటి ప్రతి సిక్స్ మంత్స్కి వచ్చింది. దాంట్లో భాగం మన ప్రిన్సిపల్ గారు. సో ఇటువంటి ఒక స్టాఫ్ ఇక్కడ పెట్టి రేపు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇస్తామని ఈరోజు ఈ సభాముఖంగా తెలుపుతూ నేను ప్రిన్సిపల్ గారికి ఇస్తాను, ఓ రెండు మాటలు చెప్తారు.
Welcome to everyone. Once again, Doctor D V R Sainik School. It is wonderful to see all of you here today, the opening of Doctor D V R Sainik School. This is a big day for us. As we begin our journey to provide great education and help shape the future leaders of our country. At our school, we all about being excellent, disciplined, and building s- strong character. We truly believe that every student has the able, ability to secure, may, make a real difference in the world.
Our amazing teachers and staff exceeded to create supportive environment where students can grow, learn and do well. We are committed to offering a best fac- facilities, new ways of teaching and a curriculum and gets our students ready for challenge of today's world. About Sainik Schools. The Indian government started Sainik Schools in the year two thousand twenty-one twenty-two through the partnership between public and private schools. These schools like ours are all about helping our boys and girls develop strong character, leadership skills and discipline. The main goals of Sainik Schools are to promote students for National Defense Academy, to balance office, officers' responsibilities and representations, to develop good citizens, to make quality education accessible. Sainik Schools also teach important values like a kindness, friendship, and a sense of belongings and tolerance, which are so important in today's world. Our special features, Doctor D V R Sainik School having special appearance here, a greenfield eight point two zero acres campus, eco-friendly atmosphere here, perfect for learning and growth. six point two six acres playground, sports and facilities, including swimming pool, horse riding, rifle shooting, and archery. eight thousand five hundred S F T build-up area with four blocks. Spacious classrooms, more than six fifty S F T classrooms with modern facilities, well-equipped labs and smart classes. Holistic education. Here we can develop that, uh, unique application. Doctor D V R Sainik School contains that, uh, a triangular application, that is schooling, training and coaching. We are offering here army activities, N C C, N S S programs, co-curricular and curricular activities. We are following the C B S E curriculum and N C E R T textbooks. We are offering the special coachings, N D A and A I S S C, A I S S E E coachings, I I T J E E coachings. The unique approach here, one student, one game, compulsory, every student participate in the games. No exemption to that any student. And special trainings in abacus and uh, Vedic mathematics also we are providing here. We strive to pro- provide a comprehensive education that fo- fosters academic excellence, physical fitness, and character development. A big thanks you. We want to thank our management, teachers, staff, and everyone who works to so hard to make this school possible. And a special thank you to all the parents and students believes us and joining here. More than hundred admissions completed now. Let us work together to make Doctor D V R Sainik School a shining example of excellence education.